హలో హాయ్ అందరికీ. పూరీలు అయితే నేను చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. చాలా చాలా శృతి మెత్తగా అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. చూస్తేనే తెలుస్తుంది ఎంత ప్లఫీగా ఉన్నాయో పూరీలన్నీ. వా, అసలు అది కూడా ఎక్కడా లేదు. నేను ఎలా చేశాను ఏంటి అనేది వీడియో పెడతాను, చూసేసేయండి. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంత బాగా చేయడం నేను ఫస్ట్ టైమే, నేను ఇంతకుముందు ఏం చేయలేదు. ఎంత ఫ్లఫీగా ఉంది చూడండి. నాకైతే చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఇంత బాగా చేస్తాను నేను అనుకోలేదా. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇలా పొరలు పొరలుగా. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఫుల్ వీడియో చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదాం. సూపర్ అబ్బా, అసలు సూపర్ అంటే super. Thank you. Full video చూడండి. ఒకటి ఇప్పుడు మొత్తం కూడా అనిపిస్తుంది, ఎంత బాగుంది. సూపర్, అసలు సూపర్ సూపర్ సూపర్. చాలా ప్లఫీగా ఉన్నాయి పూరీలన్నీ. Thank you for watching. Full video చూడండి.
హాయ్ అందరికీ, చూసారు కదా, ఇప్పుడైతే పిండి ఎలా మెదుపుకోవాలి ఇదంతా చూసేద్దాము. నేను హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను, ఒక పావు కేజీ అండ్ రవ్వ తెచ్చాను అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో అద్దరిపోయే పూరీ రెసిపీ అయితే చేస్తున్నాను. నేను కూడా చేయడం ఫస్ట్ టైమే. ఈ రెండింటి కాంబినేషన్ నేను ఎప్పుడూ చేయలేదు, అసలు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ చేయలేదు. వీడియోస్ చూడడం తప్ప నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. మామూలుగా గోధుమ పిండితో పూరీ చేసిన, మైదా పిండితో పూరీ చేసినా కానీ ఈ రెండింటి కాంబినేషన్లో ఎప్పుడైతే చేయలేదనమాట. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి గరిటె తీసుకొని అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే తడుపుకోవాలి. పిండి ఎంత బాగా తడుపుకొని ఎంత బాగా అంటే మనము ముద్దలా చేసి పక్కన పెట్టుకుంటే అంత బాగుంటుందండి. పిండి ఎంత బాగా మెదిగితే మనకు పూరీలు కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పూరి కానీ చపాతి కానీ ఏదైనా పిండి మెదపడంలోనే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా అంతా కలిసేటట్టు గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయొద్దు. చూస్తూ చూస్తూ వేసుకుంటూ మంచిగా మెదప పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ముద్ద అంత దగ్గరికి అయ్యేలాగా ఒక బౌల్లో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఒక 5 to 10 minutes అయితే నేను పక్కన పెట్టేశాను. ఆ లోపు నేను కర్రీ ప్రిపరేషన్ అంటే ఇంట్లో ఇంకా కర్రీ చేయలేదు, దానికైతే కర్రీ ప్రిపరేషన్కి అన్ని కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మీకు పూరి మాత్రమే నేను చూపిస్తున్నాను. పూరి ఎలా చేశాను ఏంటి, అసలు ఇంత బాగా వస్తాయా అని నేనే నోరు చేసి షాక్ అయ్యేలా చేశానని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా చిన్న చిన్న ముద్దలుగా చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మనకు పిండి కలపడం అయితే తెలియాలన్నమాట. పిండి ఎంత బాగా కలిపితే అంత మంచిగా పూరీలు అయితే పొంగుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా బాల్స్ లాగా అన్నీ చేసి పక్కన పెట్టేసుకుంటే మనం పూరీలు తాల్చుకోవడానికి సింపుల్గా ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. ఇలా అన్ని బాల్స్లా చేసి పక్కనైతే పెట్టుకున్నాను. పొడి పిండి కూడా తీసి పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పిండి నానుతారో అప్పుడు కొంచెం పొడి పిండి పక్కన పెట్టుకోవాలి మనం పూరి తాల్చుకోవడానికి. చూసారు కదా, ఇలా 1 by 1 అన్ని పూరీలు తాల్చుకోవాలన్నమాట. మంచిగా రౌండ్ షేప్లో వచ్చేలాగా. మరీ సన్నగా తాల్చొద్దు, మరీ పతలా చేస్తే ఏమవుతుందంటే రొట్టెలాగా అయిపోతుంది. కొంచెం మందంగా ఉండేలాగా చూసుకొని చేసుకోండి. సింపుల్ అండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అసలు నిజంగా చెప్తున్నా, హోటల్లో కూడా ఇంత బాగా చేస్తారో లేదో నాకు చాలా వరకు డౌటే. ఏదో ఒక క్రిస్పీనెస్ ఉంటుంది, కానీ ఇంత పర్ఫెక్ట్గా చేస్తారని నేను అనుకోలేదు. మీకు స్టార్టింగ్లో నేను అది అందుకే పెట్టాను వీడియో. అసలు నాకు ఆగలేదనమాట, పూరి తినే తినే అనిపించింది. పూరీలు చూస్తే ఎవరు ఆగుతారని చెప్పండి. పూరీలు చేసి కూడా ఒక 6 to 7 months అయిపోయిందనమాట ఇంట్లో. ఇంకా ఈరోజు అయితే మంచిగా టైం తీసుకొని చేయడానికైతే చూశాను అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హ్యాపీగా ఇంట్లో ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా తినొచ్చు. ఒక హాఫ్ కేజీకే బోల్డ్ పూరీలు అయినాయి. హాఫ్ కేజీ పిండికి 30 రూపీస్ కూడా కాలేదు. బయట పూరీ తీసుకుంటే 35 రూపీస్ ప్లేట్ ఉంది. కాబట్టి మార్నింగ్ ఇలా చేసుకున్నాం అనుకో, ఏ బేసన్ చట్నీ వేసుకోరనుకో, హ్యాపీగా అందరం ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇలా పూరీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో మంచిగా తాల్చుకొని అన్నీ ఒక మూత మీద అన్నీ వేసుకున్నాం అనుకో, మనం కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, నేను ఏమన్నా గట్టిగా తాలుస్తడం కానీ అలా ఏం చేయట్లేదు. ఎంత రౌండ్ తిరుగుతున్నాయో చూసారా. అంటే చేసి చేసి ఉన్న వాళ్ళకి కొంచెం ఇంకా ప్రాక్టీస్ ఉంటుంది అనమాట. కొత్త వాళ్ళైతే కొంచెం స్లోగా టైం పడుతుంది అంతే అనమాట. ఇందులోకి బేసన్ చట్నీ కానీ చికెన్ కానీ పప్పు కానీ సూపర్ అండి. ఇంకా చికెన్ కాంబినేషన్ మన తెలంగాణ స్టైల్ పూరి చికెన్ పూరి మటన్ మనం చాలా ఇష్టపడి తింటాము. ఇప్పుడు అసలే సంక్రాంతి హవా నడుస్తుంది కాబట్టి ఇంకా ఫుల్ ప్రతి ఇంట్లో పూరీలు మటన్ చికెన్ ఇంకా ఫుల్ బిజీ బిజీ ఉండొచ్చు ఊరు వెళ్ళిన వాళ్ళందరూ. మనమైతే వెళ్ళలేదు, ఇంకా హైదరాబాద్లో మనకున్న వర్క్ని బట్టి మనం ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా ఇలా 1 by 1 అయితే అన్నీ చేసి అయితే పక్కన పెట్టుకోండి. మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, అందులో మా పిల్లలు లేరు, ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు ఉన్నట్టు ఇంకా బాగుండేది. మా ఇద్దరి కోసమే కాబట్టి మేము చూసి చూసి చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా పూరీలు తాల్చుకోవడం అయితే అయిపోయిందనమాట. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో అంటే ఒక మూతలో అమర్చాను కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు ఆయిల్ మాత్రం మంచిగా హీట్ అవ్వాలి. ఓవర్ హీట్ అవ్వద్దు, అలాగే నార్మల్గా ఉండొద్దు. నార్మల్గా ఉంటే పూరి ఎక్కువగా ఆయిల్ పీల్చుకుంటుంది. కాబట్టి మంచిగా హీట్ అయిన తర్వాత ఒక పూరి తర్వాత ఒక పూరి వేసి హ్యాపీగా ఇలా స్లోగా కాల్చామనుకో ఎంత బాగా పొంగాయి అంటే పూరీలు. అసలు నేను చేస్తున్నప్పుడు నా ఫేస్లో గ్లో చూడాలి మీరు, ఎంత హ్యాపీ అనిపించిందంటే నిజంగా. చూసారు కదా పూరి ఎలా పొంగుతుందో. ఫస్ట్ పూరి అండి ఇది, ఇంకా ఏమి వేయలేదు.
ఆయిల్ కూడా మీకు తెలుస్తుంది కదా, ఒకవేళ పూరి వేసి తీసినా కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది కదా. అందులో అడుక్కి కొంచెం పిండి రాలడం అలా ఉంటుంది. ఫ్రెష్గా ఆయిల్ అయితే వేసి ఒక పూరి అయితే వేసారనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. అసలు పూరీలు చూస్తే ఎప్పుడైనా తినాలనిపిస్తుంది, ఇంకా బాలేని టైంలో ఇంకా తినాలనిపిస్తుంది. ఎక్కువ ఇష్టపడేది పూరి బోండా అనేవి మనము, కానీ అవి రెండు మనకు అంత మంచిగా కాదు, కానీ అవే తినాలనిపిస్తుంది. ఇలా వన్ బై వన్ అన్నీ వేసుకొని పూరీలన్నీ కాల్చామనుకో ఇంకా హ్యాపీగా అందరం తినచ్చు. హాఫ్ కేజీకే చాలా ప్లేట్ల పూరీస్ అయితే అయ్యాయి అనమాట. మామూలుగా 1-2 కాలేదు. ఇంకా చూడండి, హాఫ్ కేజీ పిండికే 30 రూపీస్లో వచ్చేసినప్పుడు మనం 30 రూపీస్ పిండి తెస్తే హాఫ్ కేజీలో ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలు అయ్యాయి అనమాట. ఇంకా ఫ్యామిలీ మొత్తం తినొచ్చండి. ఇంకా అమ్మమ్మలు, తాతలు, ఇంటి పక్క, ఇంటి వెనక అందరికీ ఇవ్వచ్చు, అన్ని పూరీలు అయినాయి అనమాట. ఇంకా బేసన్ చట్నీ, పప్పు చేసుకుంటే పాలకూర పప్పు కాంబినేషన్ సూపర్. ఇంకా ఇందులోకి పూరీలోకి ఇప్పుడు అసలే వింటర్ సీజన్, చలి టూ మచ్గా పెడుతుంది. ఇలాంటి టైంలో ఇలా వేడి వేడిగా తినాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రవ్వ వేసి అయితే పిండిని మెదుపుకోండి. మస్తు మంచిగా వచ్చినాయండి నాకైతే, నిజంగా చెప్తున్నా. ఎన్ని పూరీలు వచ్చాయి చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయి, బురుసు బుసుమనే గాలి కొట్టినట్టుగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే నిజంగా. అలా ఎంత ఇష్టంగా చేశానో ఒక దాని తర్వాత ఒకటి అలా పూరీలు వేస్తూనే ఉన్నానన్నమాట. కొద్దిగా రెసిపీ కర్రీ కూడా కావాలి కాబట్టి కర్రీ ప్రిపరేషన్కి అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టాను. ఇంకా అవి కూడా వేయాలన్నమాట. ఇంతకుముందు నేను పూరీలు చేయాలంటే కూడా నాకు వచ్చేది కాదు. ముందు ముందు అంటే అన్నీ కూడా ఏజ్తో పాటు ప్రతిదీ అనుభవం అబ్బా. ఒక ఏంటంటే ప్రతిదీ నేర్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ కొన్ని కొన్ని మనకున్న సిచ్యువేషన్స్ మనం డిమాండ్ చేసినప్పుడు నేర్చుకోవాలన్న పట్టుదల కూడా మనలో వస్తుంది. ఈసారి అయితే నేను ఇంకా బాగా యూట్యూబ్లో చేయాలి, ఎలాగైనా సరే దీంట్లో ఒక మెట్టు ఎక్కాలి అన్న టైం తీసుకొని అయినా సరే, ఇంట్లో ఎంతో వర్క్ ఉన్నా కూడా ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత కంపల్సరీ యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేయాలి అనేసి టార్గెట్ పెట్టుకున్నాను ఈ ఇయర్. కంపల్సరీ మీ అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఉండాలి. Thank you. ఇలాగే చూస్తూ మీరందరూ సపోర్ట్ చేయండి. ఇలా పూరీలన్నీ కాల్చుకున్న తర్వాత మామూలుగా నేను ఇంతకుముందు అంటే ఇంట్లో వరకు చాలా ఉంటుంది ఎవరికైనా, బట్ యూట్యూబ్లో కష్టపడితేనే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఒక్కొక్కరు ఎన్ని గంటలు కష్టపడ్డారు, అలా లైవ్ స్ట్రీమ్ ఎలా చేస్తున్నారు, అవన్నీ చూస్తే అనిపిస్తుంది ఇంత రిస్క్ ఉందా అనిపిస్తుంది. చాలామంది అనుకుంటారు ఇక మన ఇంటి పక్కలు ఇంటి వెనకాల మన చుట్టాలే ఫస్ట్ ఏడుస్తారు, ఓ యూట్యూబ్ చేస్తుందంట ఎన్ని డబ్బులు వచ్చాయి. అరే యూట్యూబ్ చేయగానే డబ్బులు రావురా నాయన, మస్తు ప్రాసెస్ ఉంటుంది, ఎడిటింగ్ చేసుకోవాలి, థంబ్నైల్స్ పెట్టాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవి ఏవి తెలియదు, ఎన్ని డబ్బులు వచ్చినాయని అడుగుతారు. ముఖ్యంగా మన ఫ్యామిలీ వాళ్ళే మనల్ని సపోర్ట్ చేయరు. ఇవన్నీ తెలిసిన ముచ్చట్లే. కాకపోతే మనకు తెలియకుండా ఎవరినో ఒకరిని ఫ్రెండ్స్నో రిలేటివ్ మామూలుగా ఏ బంధం లేని ఏ రిలేషన్ లేని వాళ్ళతోనే ఒక మంచి సపోర్టును దేవుడు ఇస్తాడు. కాబట్టి వెయిట్ చేయాల్సిందే అంతే. చూసారు కదా పూరీలన్నీ కంప్లీట్ కావచ్చు. నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you so much.